Hi guys, welcome back to our channel. నేను మీ లక్ష్మి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేను ఈరోజు bendakayafry చేయబోతున్నానండి. అది అందరికీ తెలుసు ఎలా చేయాలనేది, బట్ నేను కొత్తగా చేస్తున్నా, చూపిస్తా చూడండి. బెండకాయలండి, ఒకటి ఆనియన్ అండి, అలాగే ఆవాలు, జీలకర్ర, పచ్చి శనగపప్పు, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి, హాఫ్ నిమ్మకాయ అండి, ధనియా పౌడర్, కొంచెం పసుపు, కారం, ఉప్పు, అలాగే తగినంత ఆయిల్. బెండకాయల్ని వాష్ చేసుకొని ఒక క్లాత్తో తుడుచుకోవాలండి. ఎందువలన అంటే బెండకాయ అనేది జిగురుగా ఉంటుంది కదండి. అలా మనం క్లాత్తో తుడుచుకోవడం వల్ల bendakayafry అనేది బాగా వస్తుందండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కరివేపాకు వాష్ చేసుకుని ఇలా తురుముకున్నానండి. అలాగే ఆనియన్స్ని ఇలా కట్ చేసుకున్నానండి. ఎలా అయినా కట్ చేసుకోవచ్చండి ఫ్రైకి. అలాగే ఎండుమిర్చి ఇలా ముక్కలుగా చేసుకున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూపిస్తా చూడండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని గ్యాస్ స్టవ్ వెలిగించుకుందామండి. అలాగే ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయిందండి. అందులో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి, ఆనియన్ వేసుకున్న తర్వాత ఇలా కలుపుకుందామండి. సైడ్ తీసుకొని ఇలా కలుపుకుందాం. ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుందామండి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత ఇలా కలుపుకుందామండి. ఇప్పుడు ఇందులో నిమ్మకాయ పిండుకుందామండి. ఇలా నిమ్మకాయ పిండుకోవడం వల్ల bendakayafry అనేది జిగురుగా ఉండదండి, బాగా ఫ్రై అయి ఫ్రై అవుతుందండి. కలుపుకున్న తర్వాత ఇందులోకి బెండకాయ ముక్కలు అనేది వేసుకుందామండి.
వేసుకొని కలుపుకుందామండి. కొంచెం ఫ్రై అయిందండి. ఇందులో ఇప్పుడు కారం, ఉప్పు, ధనియా పౌడర్ వేసుకున్న తర్వాత ఇలా కలుపుకుందామండి. ఇలా కలుపుకొని మూత పెట్టుకుందామండి. చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది bendakayafry. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నన్ను ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మరెన్నో రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you, bye.